హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోగిశెట్టి సుబ్బారావు, మీ Psychologist. ఇప్పటి వరకు మనం తల్లిదండ్రుల్లో రావాల్సిన మార్పులు, ప్రతి ఫ్యామిలీకి ఒక సైకాలజిస్టు, స్కూల్స్లో రావాల్సిన మార్పులు, ప్రతి స్కూల్కి ఒక సైకాలజిస్టు ఎలా అవసరం అనుకున్నామో, మన కమ్యూనిటీకి కూడా, మన విలేజ్లో కానీ కమ్యూనిటీ కానీ మన చుట్టుపక్కల కానీ మనం ఎన్నో సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ వినాయక చవితి, బోనాలు, బతుకమ్మలు, దీపావళి, ఇట్లా రకరకాలుగా మనం వనభోజనాలు, గెట్ టుగెదర్లు, ఇలాంటి ఎన్నో సెలబ్రేషన్స్ జరుపుకుంటూ ఉంటాం మన చుట్టుపక్కల ఎక్కువ గ్యాదరింగ్తో. ఈ సెలబ్రేషన్స్లో మనం ఏం చేస్తాం? సింగర్స్ని పిలుస్తూ ఉంటాం కొన్ని ప్లేసుల్లో, కొంతమంది యాంకర్స్ని పిలుస్తూ ఉంటారు, కొంత ఏది మిమిక్రీ చేసే వాళ్ళని పిలుస్తూ ఉంటారు, కొంతమంది మ్యూజిషియన్ పిలిపిస్తూ ఉంటారు, కొంతమంది డ్యాన్సర్లు, ఇలా రకరకాల సెలబ్రేషన్స్లో ఎంటర్టైన్మెంట్కి ఎంతో కొంత మనం ప్రయారిటీ ఇస్తూ ఎంటర్టైన్ అవుతూ ఉంటాం అన్నమాట. అలాంటి సందర్భాల్లో ఒక గంట, అరగంట, గంట Psychologist ద్వారా కౌన్సిలింగ్లు తీసుకోవటం ద్వారా కూడా మనకి మన సమాజంలో మనం తోటి వ్యక్తులతో ఎలా బిహేవ్ చేయాలి, తల్లిదండ్రులు పిల్లల పట్ల ఎలా బిహేవ్ చేయాలి, పిల్లలు తోటి ఫ్రెండ్స్తో ఎలా బిహేవ్ చేయాలి, పిల్లలు పెద్దవాళ్ళతో పక్కనున్న ఎల్డర్స్తో ఎలా బిహేవ్ చేయాలి, నైబర్స్తో ఎలా బిహేవ్ చేయాలి, బయట సెలబ్రేషన్స్లో ఎలా బిహేవ్ చేయాలి, గుడ్ బిహేవియర్ అంటే ఏంటి, ఇట్లాంటివి కూడా ఇలాంటి సెలబ్రేషన్స్లో సైకాలజిస్ట్ని పిలిచి, గెస్ట్ సైకాలజిస్ట్ని పిలుచుకుని కొన్ని కౌన్సిలింగ్లు తీసుకోవటం ద్వారా పిల్లల్లో ఇలాంటి బ్యాడ్ బిహేవియర్, పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకోవటం కానీ, పక్కన వాళ్ళని తిట్టుకోవటం కానీ, అరుచుకోవటం కానీ, కామెంట్స్ చేయటం కానీ, వీళ్ళు ఎక్కువ వాళ్ళు తక్కువ అనే వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అనే భావంతో కానీ, వాళ్ళ కారు ఉంది మనకు లేదు, మనకి ఇది ఉంది మనకు వాళ్ళకి లేదు, వాళ్ళ ఇంట్లో ఇవి ఉన్నాయి మన ఇంట్లో ఇవి ఉన్నాయి, ఇలాంటి కంపారిజన్ లేకుండా తోటి వ్యక్తులతో మనం ఫ్రెండ్లీగా హెల్దీ గుడ్ బిహేవియర్తో ఎలా ఉండాలి అనేది మనం తెలుసుకోగలుగుతూ ఉంటాం, మనం తెలుసుకుంటాం, మన పిల్లలకు తెలియజేస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి ప్రతి సెలబ్రేషన్స్లోనూ మన తోటి కమ్యూనిటీలో ప్రతి సెలబ్రేషన్స్లో మనం ఎలా అయితే ఎంటర్టైన్ చేసి వాళ్ళని పిలిచి వీళ్ళని పిలిచి ఎలా అయితే ఎంటర్టైన్ అవుతామో ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైప్లో మనం, అలాగే ఒక సైకాలజిస్ట్ని, గెస్ట్ సైకాలజిస్ట్ని కూడా పిలిచి కొంత బిహేవియర్ టైప్లో కౌన్సిలింగ్లు తీసుకోవడం ద్వారా ఎలా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలి, తోటి ఫ్రెండ్స్తో ఎలా ఉండాలి, అమ్మా నాన్నలతో ఎలా ఉండాలి, ఎల్డర్స్ పెద్దలతో ఎలా ఉండాలి, ఇలాంటి కొన్ని మనం సమాజం ద్వారా నేర్చుకునే అవకాశం కూడా ఉంటుంది అన్నమాట పిల్లలకి. కాబట్టి ఎంతో కొంత ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర నుంచి నేర్చుకుంటారు, తల్లిదండ్రులకి ఒక ఫ్యామిలీ సైకాలజిస్టు ద్వారా కొంత మార్చుకునే విధంగా ఉంటారు, గుడ్ బిహేవియర్ వచ్చే విధంగా చూసుకుంటూ ఉంటారు. స్కూల్స్లో కూడా కొన్ని చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా మన సమాజంలో కూడా చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో కూడా మనం చేసుకునే సెలబ్రేషన్స్లో ఇలాంటి సైకలాజికల్గా ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవటం ద్వారా రకరకాల భజనలు కానీ, రకరకాల కమ్యూనిటీలు ఇలాంటి ఎన్నో హనుమాన్ చాలీసా భజనలు అని చెప్పేసి, ఇక్కడ వినాయక చవితి అని చెప్పి, అయ్యప్ప స్వామి ఇలా రకరకాలుగా ఎన్నో మనం కమ్యూనిటీల్లో గ్యాదరింగ్లు చేసి ఒక డివోషనల్గా కానీ ఒక ఎమోషన్ ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. సేమ్ అలాగే ఎంతో కొంత సైకాలజిస్టుల ద్వారా కౌన్సిలింగ్లు కొన్ని తీసుకోవటం ద్వారా, కొన్ని తెలుసుకోవటం ద్వారా, అలా గెట్ టుగెదర్లో కూడా ఇలాంటి గుడ్ బిహేవియర్ గురించి కానీ, పక్కన వాళ్ళతో ఎలా ఉండాలి, కంపేర్ చేసుకోకుండా ఎలా ఉండాలి, తోటి వాళ్ళతో మంచిగా హెల్దీగా ఉండేటట్టు కామెంట్స్ చేసుకోకుండా ఎలా ఉండాలి అనేది కూడా మనం పిల్లలకి కానీ, పేరెంట్స్కి కానీ, తోటి వ్యక్తులకు కానీ, సమాజంలో కానీ మనం నేర్పించే విధంగా ఉండే అవకాశం ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో చాలా వరకు నెగిటివ్ ఎక్కువైపోయింది. ఒకళ్ళ మీద ఒకళ్ళ కోపాలు, ఒకళ్ళ మీద ఒకళ్ళ పంతాలు, ఈర్ష, ఈగోలు ఇవి ఎక్కువైపోయి నేనేం తక్కువ, వాళ్ళు తక్కువ, వాళ్ళు ఎక్కువ, మనం తక్కువ, ఇట్లా కంపారిజన్స్ వచ్చేసి మానసికమైన ప్రాబ్లమ్స్ ఎక్కువ ఫేస్ చేస్తున్నారన్నమాట. కాబట్టి ఈ మానసికమైన ప్రాబ్లమ్స్ని మనం అడ్రస్ చేయటం ద్వారా మనం సమాజం కూడా హెల్దీగా, సమాజంలో కూడా అందరు వ్యక్తులు మంచి బిహేవియర్తో ఉండటం వల్ల సమాజం కూడా మంచిగా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లేకుండా, లేకపోతే వ్యసన బారిలో పడకుండా, రకరకాల అలవాట్లకి లోను కాకుండా, అలవాట్లు ఉన్న వాటిని ఎలా తగ్గించుకోవాలి, ఎలా మార్చుకోవాలి, ఇలాంటివన్నీ తెలుసుకోవటం ద్వారా మన తోటి వ్యక్తులను కూడా మనం మంచి బిహేవియర్తో ఉంచుకోవటం ద్వారా మనము, మన పిల్లలు, తోటి వ్యక్తులు అందరూ మన సమాజం ఎక్కడికక్కడ చిన్న చిన్న సమాజాలుగా, చిన్న చిన్న కమ్యూనిటీలుగా ఉన్నప్పుడు ఆ చిన్న చిన్న కమ్యూనిటీల్లో మనం మార్పులు చేసుకుంటూ ఉంటే, ప్రతి కమ్యూనిటీలో అలా చిన్న చిన్న కమ్యూనిటీల్లో మార్పులు వస్తూ ఉన్నప్పుడు సమాజం మొత్తం కూడా మంచి సమాజంగా మారే అవకాశం ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఎందుకంటే రకరకాల ప్రాబ్లమ్స్ బాగా పెరిగిపోయినాయి అన్నమాట. తోటి వ్యక్తులతో మంచిగా మాట్లాడే అది పోయింది. ఈగో, ఈర్ష, పగ, వీడికి ఎక్కువైంది, మనకు తక్కువైంది, లేకపోతే వీళ్ళు స్టేటస్లో ఎక్కువ ఉన్నారు, వీళ్ళు తక్కువలో ఉన్నారు, వాళ్ళ ఇన్కమ్ ఎక్కువ ఉంది, వీళ్ళ ఇన్కమ్ తక్కువ ఉంది, వీళ్ళు బాగా ఎక్స్పోజ్ అవుతున్నారు, మనం ఏమీ అవ్వలేకపోతున్నాం, ఇలాంటివన్నీ కంపారిజన్లు ఎక్కువైపోయి కంపేర్ చేసుకోవటం వలన మానసికమైన బాధలు ఎక్కువైపోయి బయట తోటి వ్యక్తులతో కూడా సరిగ్గా కలవలేకపోవటం కానీ, రకరకాల బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు అవటం ద్వారా కానీ, మళ్ళీ దీని ద్వారానే మన సమాజానికి కూడా ప్రాబ్లం అన్నమాట. ఒక వ్యక్తి బ్యాడ్ హ్యాబిట్తో ఉన్నప్పుడు ఆ ఫ్యామిలీకే కాదు, తోటి వ్యక్తులతో కాదు, చుట్టుపక్కల ఉన్న ప్రాంతానికి కూడా ఆ వ్యక్తి వలన ప్రాబ్లమే వస్తుందే తప్ప ఆ వ్యక్తి వలన ఎదుటి వాళ్ళకి ఏదైనా ఉపయోగం ఉండదన్నమాట. కాబట్టి ఇలాంటివన్నీ మనం అడ్రస్ చేసుకుని ప్రతి వ్యక్తి, ప్రతి మనుషులు, ప్రతి సమాజంలో, ప్రతి కమ్యూనిటీలో కూడా మనం హెల్దీ అట్మాస్ఫియర్ ఉండేటట్టు మనం ట్రై చేయటం ద్వారా మన ప్రయత్నం చేయటం ద్వారా ఎంతో కొంత అన్నా తగ్గించుకునే అవకాశం, మొత్తం మారిపోద్ది అనేది నేనేం చెప్పట్లేదు, ఎంతో కొంత మనం మార్పుని తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మార్పు కోసం మనం ప్రయత్నిస్తే ప్రతి స్కూల్లో కానీ, ప్రతి ఫ్యామిలీలో కానీ, ప్రతి కమ్యూనిటీలో కూడా మనం హెల్దీ బిహేవియర్ ఎక్కడికక్కడ అలవర్చుకుంటూ మనం తెలుసుకుంటూ ఉంటే ఎంతో కొంత మార్పు అనేది వస్తూ ఉంటుంది. ఇలాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా కానీ, పిల్లలు బ్యాడ్ హ్యాబిట్స్లో కానీ, ఇలాంటి వ్యసన బారిన పడటం కానీ, ఇలాంటివన్నీ మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది. తోటి వ్యక్తులతో మంచిగా హ్యాపీగా హెల్దీ రిలేషన్ మెయింటైన్ చేస్తారనేది నా యొక్క అభిప్రాయం అన్నమాట. కాబట్టి మీరందరూ ఇలాంటి సందర్భాలలో సెలబ్రేషన్స్ అప్పుడు ఏదో ఒక సెలబ్రేషన్ మనం గెట్ టుగెదర్ చేసినప్పుడు ఒక 10 ఫ్యామిలీలు, 20 ఫ్యామిలీలు, 30 ఫ్యామిలీలు ఇట్లా కలుస్తున్నాయి అంటే అక్కడ మనం ఎంత ఎంటర్టైన్ అవుతాము. అలాంటిది ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ ఇలాంటి కౌన్సిలింగ్లు తీసుకోవడం ద్వారా గెస్ట్ సైకాలజిస్ట్ని, మీకు నచ్చిన ఒక సైకాలజిస్ట్ని పిలుచుకుని కౌన్సిలింగ్ చేయించుకోవడం ద్వారా పిల్లల్లో మనం పిల్లలకి ఆటలాడటానికి ఎలా స్కోప్ ఇస్తామో, పాటలు పాడటానికి ఎలా స్కోప్ ఇస్తున్నామో, ఇలాంటి ఎలా ఇస్తున్నామో, అలా కౌన్సిలింగ్లు కూడా అలా సైకాలజిస్ట్ ద్వారా కౌన్సిలింగ్ తీసుకోవడం ద్వారా కూడా పిల్లల్లో ఎంతో కొంత మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. పూర్తిగా మారిపోతారనేది ఎంతో కొంత మనం మన ప్రయత్నం ఎప్పుడు పాజిటివ్ వేలో ఉండాలి తప్ప ఏమవుతుందిలే దీనివల్ల ఏమవుతుంది, ఓ ఇక్కడ తీసుకొచ్చి చేయటం వల్ల ఎంతవరకు మారతారు అని ముందే అనుకోకుండా ఎంతో కొంత ఒక్కళ్ళు మారినా, ఇద్దరు మారినా, ఒక రోజు మారినా, 2 రోజులు మారినా దాని నుంచి వచ్చే నెగిటివ్ థింగ్స్ అయితే తగ్గుతాయి కదా. కాబట్టి నేను ఇచ్చే నా అభిప్రాయం ఏంటంటే ప్రతి ఫ్యామిలీకి ఫ్యామిలీ సైకాలజిస్ట్, ప్రతి స్కూల్కి ఒక సైకాలజిస్ట్, ప్రతి కమ్యూనిటీ సెలబ్రేషన్స్లో ఒక సైకాలజిస్ట్ ఇలా చేర్చుకోవటం ద్వారా మీలో ఎంతో కొంత గుడ్ బిహేవియర్ అలవర్చుకునే అవకాశం ఉంటుందనేది నా యొక్క అభిప్రాయం.